Hello all, welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా ఉండే పుల్ల పుల్లని చుక్కకూర పప్పు. రెగ్యులర్గా చేసుకునే చుక్కకూర పప్పు కంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చేస్తే పప్పు క్రీమీగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. ఈ పప్పు మామూలుగా చేసుకునే ఆకుకూర పప్పులా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. స్టెప్ టు స్టెప్ ఫాలో అవుతూ చాలా కమ్మగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. వేడివేడి అన్నంలో పప్పు కొంచెం చల్లగా అయినప్పుడు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. దీనికోసం కందిపప్పు కప్పు తీసుకున్నాను నేను. ఒక గంట సేపు నానబెట్టాను. ఇందులో కొంచెం పసుపు, పచ్చిమిర్చి వేసి ఉడికించుకున్నాను నేను. ఇలా మెత్తగా ఉడికించుకోండి. అలాగే ఇక్కడ చుక్కకూర నేను ఒక ఇరవై రూపాయలు తీసుకున్నాను. ఈ చుక్కకూర అంతా దానికి ఇట్లా పువ్వుల్లాగా ఉంటుంది కదా, అవన్నీ తుంచి వేసుకోండి. అంతే, ఇందులో వేస్టేజ్ ఏమి ఉండదండి. కాడలతో సహా వేసుకుంటాం ఇందులో, కాడలు కూడా వేస్ట్ ఏం కావు, అసలు కాడలుగా కూడా ఉండవు. మెత్తగా ఉడికిపోయి మొత్తం ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అసలు ఎక్కడ కూడా కాడలు కానీ ఆకులుగా కనిపించవు. ఈ ఆకుకూరలు ఎప్పుడైనా ఒకటికి రెండు సార్లు ఉప్పు నీటిలో అయినా సోడా నీటిలో అయినా త కడుక్కోవాలండి. ఎరువులు ఎక్కువగా వాడతారు కాబట్టి ఇలా నీట్గా కడుక్కొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని ఇందులో మీడియం సైజులో ఒక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే తీపి వస్తుంది. దోశలో చే వేసుకోగా మిగిలిన ఉల్లిపాయ నేను ఇందులో వేసుకున్నాను. మీరు ఇంత చిన్నగా కట్ చేసుకునే అవసరం లేదు, మామూలు పప్పులోకి ఎలా వేసుకుంటామో అలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోనివ్వండి. ఇలా ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి దంచిన వేసుకోండి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం స్మెల్ వస్తుంది కదా వెల్లుల్లి ఫ్రై అయ్యే స్మెల్. అప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు పసుపు వేసుకోండి. పసుపు వేసి మనం ముందుగా నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న చుక్కకూరను కూడా వేసుకోండి. ఈ పోపంతా చుక్కకూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇది ఉడికి దగ్గర పడుతూ ఉంటుంది. ఫస్ట్ గిన్నె నిండుగా అనిపిస్తుంది కానీ ఉడికినాక మొత్తం తక్కువైపోతుంది. ఇలా కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఆకుకూరలో ఉండే నీళ్ళన్నీ ఇంకిపోయి మెత్తగా ఉడికే వరకు, ఆయిల్ సెపరేట్ వరకు ఉడికించుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ ఈ కాడలు కూడా మెత్తగా ఉడికిపోతాయి అండి. ఎక్కడ కూడా మధ్య మధ్యలో కాడలుగా కనిపించవు మనకి. ఇలా కొంచెం దగ్గర పడింది చూసారా చుక్కకూర. ఇప్పుడు ఇందులో మీ కారానికి సరిపడా కారం పొడి వేసుకోండి. ఇక్కడ నేను వాడిన పచ్చిమిర్చి తక్కువగా కారం ఉంది కాబట్టి నేను అడిషనల్గా కారం పొడి వాడుకున్నాను. లేదంటే మీరు పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. ఇది కొంచెం ఆయిల్ సపరేట్ వరకు ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించిన పప్పు వేసుకొని అంత బాగా కలుపుకోవాలండి. అంతే, ఇది మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టండి, లేదంటే అది పైన పడుతూ ఉంటుంది.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. పప్పు మెత్తగా ఉడికింది, అలాగే ఆకుకూర కూడా మెత్తగా ఉడికింది కాబట్టి అడుగు పట్టేస్తుంది. ఇలా బాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఇలా ఉడకాలి కింది నుండి పై వరకు. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత క్రీమీగా ఉందో పప్పు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది పప్పుకి. మనం ఆయిల్లో ఫ్రై చేసిన వెల్లుల్లి కంటే ఇలా పచ్చి వెల్లుల్లి వే వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆ వేడికి మగ్గిపోయి పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే చుక్కకూర పప్పు రెడీ అయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.